దేవుడి మందిరం డెకరేషన్ ఐడియాస్ part -2 అండి ఇది. నేనైతే ఇలా వైట్ పెయింట్ పైన దేవుడి మందిరం అంతా ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసేసాను. వేసేసి పెయింట్ అంతా వెండిన తర్వాత ఇలా రెడ్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో బొట్లు అయితే పెట్టాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇలా పెట్టిన తర్వాత దేవుడి మందిరానికి అయితే చాలా అందమైతే వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా చక్కగా ఇలా మీ ఇంట్లో దేవుడి మందిరాన్ని డెకరేట్ చేసుకోండి. ఇలా మొత్తం పూర్తయిన తర్వాత దేవుణ్ణి శుద్ధి పెట్టుకొని బొట్లు పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టుకున్నాను. నా దేవుడి మందిరం ఐడియాస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.